Hello my dear friends, welcome back to our channel Oneness Vegetarianism. అయితే ఈ వీడియోలో ఏంటి, ఎందుకు నేను ఈ వీడియో చేస్తున్నానంటే, మనం దేని గురించి డిస్కషన్ చేసుకోబోతున్నాం, ఏ టాపిక్ అంటే సరదాగా అంటే సామెతలు అంటాం కదా, సామెతల గురించి ఒక నాలుగు సామెతల గురించి మనం చర్చించుకున్నాము. చూద్దాం సామెతలు ఎందుకు వచ్చాయి, ఎలా వచ్చాయి, మరి దేన్ని మనం ఆ సామెతల్ని ఎలా తీసుకోవచ్చు అనే దాన్ని చూద్దాం. మరి మరి మనందరు గురువు అయిన డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి సారికి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. సత్యలోకవాసులకి, దివ్యలోకవాసులకి, మహాకరుణ లోకవాసులకి, నక్షత్ర లోకవాసులకి, ఏంజల్స్కి, మహోత్తర్ బాబాజీకి, బుద్ధ భగవానుడికి, రామ్తా మాస్టర్కి, పరమాత్మైన సదానంద యోగి మహారాజ్కి, పరమ గురువులకి, పరమ గురు మండలంతటికి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. మరి లేట్ చేయకుండా మనం చూద్దాం ఆ సామెతలు ఏంటా అనేది. అయితే సో ఏంటంటే అంటుంటాను ఏమని, ఇల్లు కాలి ఒక్కడు ఏడుస్తుంటే ఒళ్ళు గాలి నా ఒళ్ళు కాలిందని ఇంకొకడు అంటాడు అని చెప్పేసి అంటుంటాం. ఎందుకు అంటే పాపం చాలా ఇబ్బందిగా మరి ఏదో ఉంటుంది కదా, ప్రతి ఒక్కరికి కష్టాలు బాధలు అనేవి ఉంటాయి కదా. అలాగా ఇల్లు కాలితే ఎంతైతే మనం బాధపడతాం, అలాంటి అంత కష్టం బాధపడి ఏడుస్తుంటే ఇంకొకడు పోయి అబ్బా ఇలాగే జరగాలి, ఇట్లా జరిగి ఇలాగ జరిగితే ఎంత బాగుంటుందో, బాగా జరిగింది వీడికి, తిక్క కుదిరింది వీడికి, వీడికి ఇట్లే జరగాల అని చెప్పేసి అని అనుకుంటూ ఉంటారు కొంతమంది. అలా అని పక్కన వాళ్ళ కష్టాన్ని చూసి ఎప్పుడైతే వారవలేని తనంతో పక్కన వాళ్ళ కష్టాన్ని చూసి సంతోషిస్తూ పైశాచికంగా వాళ్ళు వాళ్ళ యాటిట్యూడ్ని పైశాచికంగా తెలియ తెలియ వాళ్ళతో చెప్తూ ఉంటారో అలాంటి దానికి దీన్ని తీసుకోవచ్చు అనమాట. ఇల్లు గాలి ఒకడు ఏడుస్తుంటే ఇంకా నా ఒళ్ళు గాలిందని ఒకడు అన్నాడు అని చెప్పేసి ఇట్లా వాడుతూ ఉంటారు కదా, దాన్ని ఇట్లా ఎగ్జాంపుల్గా ఇట్లా తీసుకోవచ్చు. అది ఎందుకు వచ్చింది, ప్రతిదీ అనుభవమే జ్ఞానం అన్ అనేది ఉంది కదా, అట్లా అనుభవాల నుంచి సామెతలు వచ్చాయి. అలాగా మనమేమన్నా అంటే మనము అంటే ఎవరైతే అలాంటి తత్వం ఉందో, అలాంటి ధోరణి ఉందో, అలాంటి ఆలోచన ఉందో వాళ్ళందరికీ చెప్పేది ఏంటంటే, ఎవరికి ఒక పర్టిక్యులర్ పర్సన్ కని కాదు, వాంటెడ్గా ఎవరి కోసం ఎవరి గురించి కాదు, ఇది వినేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఎవరికి వాళ్ళకి అర్థం అవుతుంది. అంటే అలాంటిది ఉందా, మనలో ఏమున్నాయి పక్కన, అన్ ఇప్పుడు బాహ్యంగా కనపడే వ్యక్తులు కావచ్చు, సిచ్యువేషన్ కావచ్చు, వేరు వేరు అయినప్పటికీ మనము ఒక ఫ్రీక్వెన్సీ, ఎనర్జీ ఫ్రీక్వెన్సీ పరంగా మనం అందరూ ఒక్కటే, వేరువేరుగా ఏం లేం, అందరూ ఒక్కటే అయి ఉన్నాం. మరి ఆ ఒక్కటే అయినప్పుడు వాళ్ళ కష్టాన్ని చూసి మనం ఆనందపడుతున్నాము, పైశాచికంగా ఇలాగే జరిగింది, బాగా జరిగింది అని చెప్పేసి అంటున్నాం అంటే అది ఎవరికో కాదు. అంటే దాన్ని చూసి నువ్వు ఆనందపడుతున్నావు అంటే విశ్వానికి ఒళ్ళంతా కళ్ళే ఉంటాయి, మనకి రెండు కళ్ళు మాత్రమే ఉంటాయి. నేచర్కి విశ్వానికి ఒళ్ళంతా కళ్ళే ఉంటాయి. తనకి ఇది మంచిది, ఇది చెడ్డది ఏమీ తెలియదు. మనం ఏది అడిగితే అది ఇవ్వడం మాత్రమే తెలుసు సృష్టికి, నేచర్కి. అట్లా అనుకుని సంతోషపడుతున్నావు అనుకో, ఓహో నీకు ఇది కావాలేమో అని చెప్పేసి అట్లా పక్కనోడి కష్టాన్ని చూసి ఆ బాధను చూసి వాడు సంతోషపడుతుంటే నీకు ఇది కావాలేమో నీకు కూడా ఇచ్చేస్తుంది. అర్థమవుతుందా? ఎవరైతే అలా అనుకుంటున్నారో వాడు కూడా ఇస్తుంది. అప్పుడు తిక్క కుదురుతుంది. అర్థమైందా? అలా ఎప్పుడు చేయొద్దండి. మీ చేతనైతే సహాయం చేయండి, చేతన కాకపోతే ఊరికే ఉండండి. అంతేగాని పక్కన వాళ్ళని చూసి వెటకారం మాటలు మాట్లాడడము, హేళన చేయడము, వాళ్ళని ఇంకా బాధ పెట్టడము అలా చేయకండి. అంటే మళ్ళీ దీన్ని కూడా సామెత వాడాల్సి వస్తుంది, పుండు మీద కారం జల్లుతున్నట్టు. వాళ్ళు అసలే బాధలో పాపం ఉంటారు. ఆ బాధలో ఉన్న వాళ్ళకి ఇంకా బాధ పెట్టడానికి ట్రై చేయకూడదండి. చేతనైతే సహాయం చేయాలి, చేతన కాకపోతే ఊరికే ఉండాలి. దైవత్వం చూపించాల్సిన అవసరం లే, కేవలం మానవత్వం. మానవత్వం అంటే ఏంటి? మనిషిని. ఇప్పుడు జంతువు కంటే విచక్షణ ఉండదు, మనిషికి విచక్షణ ఉంటుంది కదండి. నేను మనిషిని, మనిషిని కాబట్టి ఏంటి, ఒకళ్ళు బాధపడుతుంటే మనం ఎట్లా ఆనందపడతాం చెప్పండి? ఆనందపడలేం కదా. అలా ఎప్పటికీ చేయకూడదు. అది దానికి అర్థం. ఓకేనా? సామెతకి ఇది క్లియర్గా ఉంది కదా. ఇది నాకు తెలిసినంతవరకు నా పరిధిలో నేను చక్కగానే ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. ఇంకోటి, రాళ్ళున్న చెట్టుకే sorry I mean sorry so పళ్ళున్న చెట్టుకే రాళ్ళు దెబ్బలు అంటారు. ఎందుకు పళ్ళున్న చెట్టుకి రాళ్ళు దెబ్బలు అంటారు? ఇప్పుడు ఒక మామిడి చెట్టు ఉంటుందండి. మామిడి చెట్టు ఉంటే ఓ అందవు అనుకో కాయలు, అందనప్పుడు ఏం చేస్తారు? అందనప్పుడు అది కోసుకోవడానికి ట్రై చేస్తారు. అందనప్పుడు రాళ్ళతో కొడతారు. ఎందుకు? కాయలు కా తీసుకోవడం కోసం. అట్లాగా ఎందుకు ఎగ్జాంపుల్ పళ్ళున్న చెట్టుకే రాళ్ళు దెబ్బలు అంటారంటే, పళ్ళున్న చెట్టుకే అని పళ్ళు ఉన్నాయి కాబట్టి రాయితో కొట్టి తీసుకోవాలని ట్రై ప్రయత్నిస్తారు, ట్రై చేస్తారు, లేకపోతే చేయరు కదా. అదేవిధంగా ఒక మనిషి మీద కూడా, ఒక వ్యక్తి మీద కూడా ఏ ఒక్కరిపైనైనా నిందలు వేస్తున్నారా, లేదు అనవసరంగా లేనిపోనివి ఆపాదిస్తున్నారా అంటే, వా నీకు ఎవరైతే నీ మీద వేస్తున్నారో వాళ్ళు నీకేస్తున్నారంటే నీకు అంత ఎబిలిటీ ఉంది, నీకు అంత క్యాపబిలిటీ ఉంది, నీలో ఆ సామర్థ్యం ఉంది కాబట్టి నీకు అలాంటివి వస్తున్నాయి, లేకపోతే రావు. అది ఉండబట్టే వస్తున్నాయి. అలా అంటున్నారంటే బాధపడకండి, బాధపడకండి, లేదు తిట్టకండి, ఏమి చేయకండి. ఓహో నన్ను అంటే ఇంకా నన్ను స్ట్రాంగ్ చేయడానికి మనల్ని అట్లా ఉన్నప్పుడు అలా ఉన్న వాళ్ళకి అట్లాంటి విమర్శలు ఎదురయ్యాయంటే వాళ్ళని ఇంకా బలం బలం ఇవ్వడానికి కోసమే, వాళ్ళ బలాన్ని వాళ్ళకి తెలియజేయడం కోసం అలాంటి సిచ్యువేషన్స్ వస్తూ ఉంటాయి. మనం దాని ద్వారా ఏం నేర్చుకోవాలా, దాని ద్వారా ఏం నేర్చుకోవాలా మనము? అట్లా వచ్చాయా, ఓకే, నాకు అంత శక్తి ఉంది, నేను అది చేయగలను, నేను ఎదుర్కోగలను. అది నాకు లేకపోతే నాకు అది రాదు కదా. ఏదైనా ఒకటి వస్తుందంటే మనకు ఉంటేనే అది వస్తుంది, లేకపోతే మనకు రాదు. కాబట్టి మనం ఇంకా ముందుకెళ్ళాలి. ఇంకా ముందుకెళ్ళాలంటే దాన్ని ఎదుర్కొని మన సాయశక్తిలో మనం ప్రయత్నించి మన శక్తియుక్తుల్ని వాళ్ళు నీవు ఇలా అని చెప్పి ట్రిగర్ చేసి మనల్ని ఇంకా బలపరుస్తున్నారని దానికి అర్థం. ఓకేనా? ఇంకొకటి ఏమంటుంటాము, అబ్బా నా మా మానాన్న మా బ్రతుకు మేము బ్రతుకుతూ ఉంటే మా మీద రాళ్ళు వేస్తారు అంటారు కదా. వేస్తారు, రాళ్ళు వేసారనుకోండి, అది సామెతే ఉంది కదా, రాళ్ళు వేసారంటే ఏం చేయాలా, నా మీద రాళ్ళు వేశారు, నాకు ఇట్లా చేస్తున్నారు అని అనకూడదు. మనం టైం వేస్ట్ చేయకూడదు, మనం బాధపడకూడదు. ఏం చేయాలా, ఆ రాళ్ళు తీసుకుని ఇల్లు కట్టుకోవడం. వాళ్ళు రాళ్ళు వేస్తే అయ్యే ఆ రాళ్ళు తీసుకుని ఇల్లు కట్టుకోవడమే మనం. అంతకన్నా వేరే ఆ విమర్శల కోసం వాళ్ళు విమర్శించారు ఏమన్నా అన్నారంటే మళ్ళీ దానికి లేదు కాదని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేయకూడదు. టైం వేస్ట్. వాళ్ళకి తెలియదు మనం ఏంటో మనకు తెలిసినప్పుడు, మనం రైట్ అయినప్పుడు, మనం మంచిగా ఎవరికి మనం హాని చేయట్లేదు, ఎవరిని ఇబ్బంది పెట్టట్లేదు, మనం మంచిగా ఉన్నాం, మనం కరెక్ట్గా ఉన్నామని మన ఆత్మసాక్షిగా మనకు అర్థమైనప్పుడు మనం ఎవరికి తలదించాల్సిన అవసరం లేదు, ఎవరికి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే టైం వేస్ట్ కదండి. అలా చేస్తూ పోతే టైం వేస్ట్. ఆ కాలాన్ని, కాలం చాలా విలువైంది, కాలాన్ని వృధా చేయకూడదు మనం. ఓ అలా అన్నారా, ఓకే మంచిది, ఒక చిరునవ్వుతోటి చిరు నవ్వు నవ్వుతూ మనం ముందుకెళ్ళిపోవాలి. ఇంకా చెప్పుకుంటే ఇది ప్రాపంచికంగా, ఆధ్యాత్మికంగా దీన్ని ఎలా తీసుకోవచ్చు అని అంటే, అలా చెప్తున్నారంటే మనకు తెలిసి కానీ తెలియకుండా కానీ ఈ జన్మలో కానీ గత జన్మలో కానీ మనం ఏమైనా చేసి ఉంటే మనకున్న పాపాలని వాళ్ళు కడిగేస్తున్నారని, మన పాప ప్రక్షాళన చేస్తున్నారని దానికి అర్థము. మళ్ళీ తిరిగి వాళ్ళు ఒక మాట అన్నారంటే మనం తిరిగి రెండు మాటలు అనేసి కోపం చల్లార్చుకోవాలని ప్రయత్నించకండి. అంటే ఆ సమయానికి ఎరుకు లేక పాపం తప్పు పట్టాల్సిన అవసరం లేదు, బాధతో ఆ సమయానికి అట్లా అంటే ఓర్చుకోలేక వాళ్ళు ఒక్క మాట అంటే రెండు మాటలు లేదా నాలుగు మాటలు ఎక్స్ట్రాగా తిరిగి అనేసి దానికి చెల్లుకి చెల్లి సరిపోయింది అనుకోకండి. ఊరుకోండి, మౌనంగా కామ్గా ఊరుకోండి. ఓకే అన్నారు, నో ప్రాబ్లం అంటే వాళ్ళు ఏం పెద్దవాళ్ళు అయిపోరు, మనమేం తగ్గిపోము. అలా అన్నారంటే వాళ్ళు పెద్దవాళ్ళు గొప్పవాళ్ళు అయిపోరు, మనమేం తగ్గిపోము. మనం ఏం ఆలోచించాలా ఎరుకుతోటి, దానికి మనం రియాక్ట్ అవ్వకూడదు. రెస్పాండ్ అయితే రెస్పాండ్ అవ్వాలి, లేదంటే కామ్గా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
మన పని మనం చేసుకుంటా వెళుతూ సైలెంట్గా ఉండాలి. ఏమంటే దానికి ఆధ్యాత్మికంగా ఏం చెప్పచ్చు అంటే మన కర్మల్ని వాళ్ళు కడిగేస్తున్నారని అర్థం. మన కర్మలు కడిగేసే వాళ్ళు మనం ఆపొచ్చా? ఆపకూడదు కదా. ఇది తీసుకోవాలి మనం, ఇలా తీసుకోవాలా. లేదనుకో ఇంకా ఇంకా బాధపడుతూ బాధపడుతూ ఉంటే బాధ ఎప్పుడు బాధనే పెంచుతుంది, ఆనందాన్ని పెంచదు. ఇంకా ఒక బాధ మనకుంది, ఒక కష్టం వచ్చిందంటే ఇంకా నాలుగు కష్టాలు తెచ్చిపెడుతుంది. మనం ఏడుస్తూ ఉన్నామంటే, మనం ఏడుస్తూ బాధపడుతున్నామంటే ఇంకా నాలుగు కష్టాలు వస్తాయి. ఎందుకంటే ఆ ఎనర్జీ అది, ఆ ఫ్రీక్వెన్సీ అది, ఆ ఫ్రీక్వెన్సీకి ఆ ఎనర్జీకి అలాంటివే వస్తాయి. మరి మనకి ఆనందం ఎట్లా వస్తుంది చెప్పండి? రాదు కదా. కాబట్టి అలా తీసుకోవాలి, ఓకేనా? బట్ ఇంకొకటి చూద్దాము, ఇంకొక సామెత అంటే డోలు పోయి మద్దెలతో మొరబెట్టుకుందంటారు కదా. డోలు పోయి మద్దెలతో మొరబెట్టుకుంటుంది. ఏమంటే నాకు బాగా అండ్ మీ అందరికీ తెలుసు కదా, నన్ను బాగా కొడుతున్నారు, నేను తట్టుకోలేకపోతున్నాను ఆ దెబ్బల్ని, నేనేం చేయాలని చెప్పి డోలు పోయి మద్దెలతో చెప్తుందంట. మధ్యలో మధ్యలో నవ్వుతుంది. ఎందుకు నవ్వుతుంది అంటే అదే మనము ఎప్పుడైతే పక్కన వాళ్ళని అర్థం చేసుకోలేమో, లోకం బయట ఏం జరుగుతుందో మనకు తెలీదో అంటూ ఉంటారు చాలామంది, గొప్పగా అంటుంటారు, అబ్బా నాకున్న కష్టాలు ఎవరికి లేవబ్బా ఈ భూమి మీద, నన్నంత క కష్టపడ్డవాళ్ళు నన్నంత బాధపడ్డవాళ్ళు ఎవరికీ లేవు, ఇన్ని కష్టాలు లేవు, ఇన్ని బాధలు లేవు, నాకే ఇన్ని ఉన్నాయి, నేను కాబట్టి భరించానంట. అదేదో గొప్పగా చెప్పుకుంటారు. కాదు కాదు, అలా అనుకోకండి, అలా ఎప్పుడూ అనుకోకండి. నీకే కాదు, అన్ మనము ప్రపంచాన్ని చూస్తే ప్రపంచాన్ని చూస్తే అందరి గురించి తెలుసుకుంటే వింటే వాళ్ళ ముందు మనది చాలా తక్కువ, చాలా చిన్నదని తెలుస్తుంది. అంటే మీకు తెలుసు కదండి, నే లేనివాడు పేదవాడంటే వాడికన్నా ఒక సామెత అంట చూడు, అడుక్కునేవాడు ఒకడు ఉంటే గోక్కునేవాడు ఒకడు ఉంటే గీక్కునేవాడు ఇంకొకడు ఉంటాడంట, గోక్కునేవాడు దగ్గర గీక్కునేవాడు ఉంటాడంట. అట్లా లేనివాడు పేదవాడు అంటే ఇంకా వాళ్ళకన్నా లేని వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు ఈరోజు మనకు ఉంది, ఏం లేదు, పక్కన వాళ్ళకి పది బిల్డింగ్లు ఉండొచ్చు, మనకు ఒకటే ఉండొచ్చు. మనకన్నా అసలు మనకన్నా ఈ మాత్రం ఇల్లు ఉంది ఉండడానికి, మనకి ఈ మాత్రం వెహికల్ ఉంది ఉండడానికి, తినడానికి ఈ మాత్రం ఉంది, ఈ మాత్రమైనా మనం ఉన్నాము. ఇంకా మనకన్నా తినడానికి లేని వాళ్ళు ఉండొచ్చు కదా, ఇల్లు కూడా లేని వాళ్ళు ఉండొచ్చు కదా. ఇల్లు కూడా లేని కొంతమంది ఫుట్పాత్లు మీరు చూస్తుంటారు, ఆ లేబర్ కూలీస్ పాపం పడు వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళు ఉంటారు కదా. ఫుట్పాత్ల మీద ఎక్కడికక్కడ షెడ్లు వే చిన్న చిన్న ఇలాగ హట్స్ లాగా వేసుకొని ఉంటారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంది ఏంది? అలాంటి వాళ్ళని మనం ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. ఇప్పుడు మనకు బాధ వచ్చినప్పుడు, మన కష్టాలు వచ్చినప్పుడు, నాకు లేదు, నాకు ఇంత కష్టం వచ్చింది అనుకునేటప్పుడు అలాంటి వాళ్ళని చూసి మనం సంతోషపడాలి. సంతోషపడాలంటే వాళ్ళకన్నా నేను గొప్ప గొప్ప అని కాదు, వాళ్ళకన్నా మనమేం తక్కువేం కాదు కదా, వాళ్ళకన్నా బాగానే ఉన్నాం కదా. మనకన్నా వాళ్ళు ఎలా వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు ఎంత ఎంత ఇబ్బంది పడుతున్నారు, కానీ వాళ్ళు ఏమైనా ఏడుస్తున్నారు? లేదే, వాళ్ళు ఏడవట్లేదే. వాళ్ళు ఏం చేస్తారు, పొద్దున్న పోతారు, సాయంత్రం దాకా ఈవినింగ్ దాకా పని చేస్తారు. పని చేసి శుభ్రంగా వచ్చిన డబ్బులు తీసుకొచ్చుకుంటారు. వస్తా వస్తా అన్నీ కావాల్సినవి తెచ్చుకుంటారు, వండుకుంటారు, తింటారు, హాయిగా ఒళ్ళారా నిద్రపోతారు. మళ్ళీ నిద్ర లేస్తారు, వెళ్తారు. మనకు అలా కాదే, మనకు అన్నీ ఉంటాయి. అన్నీ ఉన్నప్పటికీ నాకు ఇంకా లేదు, నాకు ఇంకా కావాలా, నాకు సాలదు, దో మా వాళ్ళకి మా బంధువులు చూడు ఇంత ఉంది, ఇన్ని ఆస్తులు ఉన్నాయి, ఇన్ని ఎకరాలు ఉన్నాయి, ఇన్ని బిల్డింగులు ఉన్నాయి, ఇన్ని కార్లు ఉన్నాయి, నాకేముంది, నాకు అన్ని లేవు కదా. మా ఇంకా ఇంకా చెప్తే ఈ ఈ మధ్య పిల్లల విషయానికి వస్తే మా మా వాళ్ళు మా బంధువులు వాళ్ళ అబ్బాయి ఫారెన్లో జాబ్ చేస్తున్నాడు, వాళ్ళ అమ్మాయి ఫారెన్లో జాబ్ చేస్తుంది, ఇన్ని ఇన్ని లక్షలు తీస్తున్నారు, మా పిల్లలు ఎప్పుడు సెట్ అవుతారు, మా పిల్లలు ఎప్పుడు అలాగ సెటిల్ అవుతారు అని చెప్పేసి బాధపడుతూ ఉంటారు కదా. ఇవన్నీ కంపారిజన్ చేసుకోకూడదు. మనకు ఉన్న దాంట్లోనే మనం ఎంతలో ఉన్నామో అంతలో ఉన్నది ఉన్నంతలోనే హ్యాపీగా ఆనందంగా ఉంటే, మనం సంతోషంగా ఉంటే, ఉన్నదానికి లేనిది పక్కన పెడితే ఉన్నదాన్ని గుర్తించి ఉన్నదాన్ని గుర్తించి దానికి గ్రాటిట్యూడ్ చెప్పుకొని మనం ఆనందంగా ఉంటే లేనిది వస్తుంది. ఇప్పుడు ఎన్నో ఉన్నా అన్నీ ఉన్నా నాకు ఏం లేదు ఏం లేదని ఏడుస్తూ ఉంటే దీనికి ఉన్నదాన్నే గుర్తించి నువ్వు చెప్పలేకపోతున్నావు. ఇంకా ఇంకా కొత్తవి ఎట్లా వస్తాయి, లేనివి నీకు ఎట్లా వస్తాయి, రావు కదా. అది దానికి అర్థం. ఓకేనా? అంటే ఇట్లా ఉంటుంది దానికి. ఇంకా ఇంకా ఏం చెప్పుకోవచ్చు మనం అంటే సమ్ ఏమంటాము, గొర్రె కసాయి వాడిని నమ్ముతుంది అంటారు. ఎందుకు గొర్రె కసాయి వాడిని నమ్ముతుంది? కసాయివాడు వాడు కసాయి కొట్టువాడు, గొర్రె వాడు వాడు దానికి తెలియదు కాబట్టి కసాయి వాడినే నమ్ముతుంది. ఏదో కొంచెం మంచిగా చేస్తే వాడిని నమ్ముతుంది. అట్లాగా కొంతమంది ఏంటంటే ఎవరైతే ఇబ్బంది పెడుతుంటారో, ఎవరైతే కష్టపెట్టాలా అని అనుకుంటారో అలాంటి వాళ్ళే నమ్ముతుంటారు, మంచి చెప్పే వాళ్ళు నమ్మరు. కానీ అది కూడా మనం ఎలా తీసుకోవాలా, సరే ఓకే అలా ఉన్నారా ఓకే అంటే ఎందుకైనా ఏది ఊరికే రాదండి, ఏది ఊరికే రాదు. ఊరిక మనకి ఏది వచ్చినా దాని వెనకన ఒక రీజన్ ఉంటుంది కాబట్టి అది వస్తుంది. దాని వెనక ఏముందో ఏం నేర్చుకోవాలో వాళ్ళ ద్వారా మరి వచ్చింది, ఓకే వచ్చింది, ఆ పాఠం నేర్చుకోవాలా. భూమి మీదకి మనం వచ్చామంటేనే నేర్చుకోవడానికి భూమి భూమి మీదకి వస్తాం. ఏది వచ్చినా ఏది వచ్చినా కష్టం వచ్చినా సంతోషం వచ్చినా నష్టం వచ్చినా ఎక్కడికి పోదు, ఎక్కడికి పోదు, ఎక్కడికి పోదు. దాని ద్వారా ఒకటి వచ్చిందంటే మనకి ఇచ్చే పోతుంది. ఒకటి సక్సెస్ నన్ను ఇచ్చిపోతుంది, లేదా అనుభవాన్ని ఇచ్చిపోతుంది. ఈ రెండు రాకుండా ఏది ఉండదు కదా. వస్తే సక్సెస్ వస్తుంది, సంతోషపడదాం. సక్సెస్ రాలేదా అనుభవం వస్తుంది. అనుభవమే జ్ఞానం కదా. అనుభవం వచ్చిందనుకో, ఒకసారి మనకు అనుభవం అయితే మళ్ళీ ఇంకొకసారి అలా చేయం కదా జీవితంలో. ఒకసారి జరిగిన పొరపాటు తప్పు ఇంకొకసారి చేయం కదా. కొంతమంది చేయొచ్చు, మళ్ళీ కూడా పొరపాటుని చేసిందే తప్పు చేస్తూనే ఉండొచ్చు. ఎందుకు చేస్తున్నారు చేసిన తప్పునే వాళ్ళు మళ్ళీ మళ్ళీ అంటే ఎరుకు లేక, వాళ్ళకి అవగాహన లేక, అవగాహన లేక ఆ ఎరుకు లేక చేస్తూనే ఉంటారు. చేసిన తప్పు చేస్తూనే చేస్తూనే ఉంటారు మళ్ళీ దాంట్లో. అంటే ఏమీ లేదండి, ఒక కష్టానికి అలవాటు పడ్డవాడు అంటుంటాడు కానీ నా కష్టం, సారీ అండి, ఇక్కడ ఫ్యాన్ వేస్తే బాగా సౌండ్ వస్తుంది వీడియోలో అని చెప్పేసి ఆపేసాను. అందుకు బాగా వేడిగా ఉంది కదా, చెమటలు కారుతున్నాయి. ఆ కష్టాలకి అలవాటు పడ్డవాడు కష్టం నా కష్టం అంటుంటాడు, కానీ కష్టంలో ఉంటూ నా కష్టం కష్టం ఉంటూ దాంట్లోనే ఉంటాడు. అదే ఆనందం వాడికి. అంటే కష్టం కష్టం వద్దు అంటే కష్టాల నుంచి బయటపడాలంటే ఒకసారి జరిగింది ఇంకొకసారి జరగకూడదంటే ఎరుకలో ఉండి అలా జరగకుండా చూసుకోవాలి కదా అంటూనే ఉంటారు. అన్నప్పటికీ మళ్ళీ దాంట్లోనే కూర్చుంటారు. ఎందుకనంటే అది ఒక రకమైన ఫ్రీక్వెన్సీ, దానికి అలవాటు పడిపోయారు. అది లేకపోతే వాళ్ళు బ్రతకలేరు. ఎందుకు అట్లా ఎందుకు కోరుకుంటారండి అనుకోవచ్చు మీరు. నిజంగా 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 అంటే మీరు గమనించండి, అది వద్దు అని అంటే, అది వద్దంటే మనం ఏం చేయాలా? ఎరుకుతో ఉండి ఒకసారి జరిగిన పొరపాటు ఇంకొకసారి జరగకూడదు. ఒకసారి లేదు, ఒకసారి కదా రెండోసారి జరిగింది, మూడోసారి జరిగిందనుకో, అది పొరపాటు కాదు, అది అది అలవాటుగా మారిపోతుంది. కాబట్టి వాళ్ళు దా అదే ఆనందం ఏమో చెప్తారు కదా, వాళ్ళకి అదొక రకమైన ఆనందం. దాంట్లోనే పడి దాంట్లోనే బాధపడుతూనే ఉంటారు, ఏడుస్తూనే ఉంటారు. మళ్ళీ నాకు కష్టం అంటుంటారు, బాధపడుతుంటారు, మళ్ళీ అలాంటి సిచ్యువేషన్లు తెచ్చుకుంటూ ఉంటారు. ఒకసారి జరిగిందంటే ఇంకొకసారి జరగకుండా ఉండాలి, ఇంకొకసారి జరగకూడదంటే మనం అలర్ట్గా ఉండాలి, ఎరుకుతో ఉండాలి. ఉండి అదే జరగకుండా చూసుకొని మనం వెళ్ళిపోవాలి, ముందుకు వెళ్ళిపోవాలి కదా. కానీ అలా చేయరే, ఏది వద్దనుకుంటామో దాంట్లోనే పడేడ్చి దాన్ని అట్రాక్ట్ చేసుకుంటూ ఉంటారు. ఇదంతా ఒక చాలా పెద్ద సైన్స్ అండి. గమనిస్తే తెలుస్తుంది, మా చెప్తే తెలీదు. మనం ఎంత చెప్పుకున్నా, ఎంత చదువుకున్నా, ఎంత చెప్పుకున్నా, ఎంత విన్నా తెలీదు మనకి. ఎప్పుడైతే మనం ఆచరణలో పెడతామో, ఆచరణలో పెట్టినప్పుడు మాత్రమే మనకు అది అర్థమవుతుంది. ఓహో ఇది ఇలా ఉంటుందా అని చెప్పేసి మనం ఎరుకుతోటి గమనిస్తూ ఏది అలా ఎందుకు వచ్చింది, మనం అలా ఉండొద్దు అంటే మనం ఏం పో తప్పు చేసాం, పొరపాటు చేసాం, దాన్ని సరిదిద్దుకోవాలి, ఇంకొకసారి చేయకూడదు, అంతే కదండి. అంతకన్నా వేరే ఏ వేరే ఏదన్నా ఉందా దీనికి ఆప్షన్? లేదు కదా. ఇది అండి ఇట్లా ఉంటుంది సామెతలు. ఒక్కొక్క సామెత తీసుకుంటే ఆ సామెతల ద్వారా ఎందుకు సామెతలు వచ్చాయి, దాని ద్వారా మనం ఏం నేర్చుకోవచ్చు అనడానికి ఇది ఉదాహరణగా తీసుకున్నాం. ఈరోజు ఇక్కడికి ఈ వీడియోలో ఇంతవరకు మనం ఎండ్ చేసుకుందాం. మరొక వీడియోలో ఇంకొన్ని సామెతలు తీసుకొని ఆ సామెతలు ఎందుకు వచ్చాయి, వాటి ద్వారా మనం ఏం మెసేజ్ తీసుకోవచ్చు, మనం ఎలా ముందుకు వెళ్ళొచ్చు అనేది తెలుసుకుందాం masters. Thank you, thank you so much. Thank you అండి. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. మరొకసారి మనందరి గురువు అయిన జగద్గురువుకి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. Thank you masters. First time కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మాస్టర్స్.
Thank you, thank you, thank you so much. అలాగే ఇంకొక చిన్న విషయం మీకు చెప్తాను నేను, గుర్తుంచుకోండి మాస్టర్స్. ఇది వన్నెస్లో చేస్తున్నాము, వన్నెస్ వెజిటేరియనిజం. మనకు రెండు ఛానల్స్ ఉన్నాయి. రెండు ఛానల్స్లో వన్నెస్ వెజిటేరియనిజంలో అప్లోడ్ చేస్తాను ఈ video. At the same time ఇదే వీడియోని ఇంకొక ఛానల్ ఉంది, my soul style అని, అది కూడా మన ఛానలే, అది వేరే ఏ కాదు, అది మన ఛానలే. ఈ వీడియో ఆ ఛానల్లో కూడా నేను అప్లోడ్ చేస్తాను. My soul style అనేది మన ఛానలే, ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి మాస్టర్స్. దాంట్లో కూడా చిన్న చిన్న హెల్త్ టిప్స్ అలాంటివి చెప్తూ ఉంటాను. ఏమైనా షాపింగ్ వీడియోస్ ఉంటే అవి పోస్ట్ చేస్తూ ఉంటాను. కిచెన్కి సంబంధించిన అవంతా చెప్ పెడుతూ ఉంటాను. దాంట్లో కూడా వన్ వన్నెస్ వెజిటేరియనిజం, ఈ స్పిరిచువల్ వీడియోస్ మాత్రమే వస్తుంటాయి, క్లాసెస్ ధ్యానానికి జ్ఞానానికి సంబంధించి. అదేవిధంగా my soul స్టైల్లో కొంచెం కిచెన్కి సంబంధించి, షాపింగ్కి, ఇట్లా హెల్త్ టిప్స్ ఇట్లాంటివన్నీ పెడుతూ ఉంటాను నేను. న్యాచురల్గా నేను ఏదైతే చేస్తూ ఉంటానో ఆ చేసిన దాన్ని, దాని రిజల్ట్స్ ఎలా ఉందనే విషయాన్ని షేర్ చేస్తూ ఉంటాను. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మన ఛానల్లోకి వెళ్ళి చూడొచ్చు. మీకు ఏమైనా అలాంటి వీడియోస్ కావాలన్నా, ఒకవేళ లేదు అలా ఏదన్నా కాదన్నా, ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో ఫర్దర్గా మీకు ఏ దేని గురించి చేయాలనేది కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్తే నేను అలాంటివి చేస్తాను మాస్టర్స్. ఓకేనా? Thank you అండి, thank you, thank you so much. ఇది మాత్రం గుర్తుంచుకోండి, వన్నెస్ వెజిటేరియనిజంలో దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, my soul style కూడా సబ్స్క్రైబ్ చేయండి. నేను my soul స్టైల్లో కూడా అప్లోడ్ చేస్తున్నాను ఈ వీడియో. అదేవిధంగా మన వన్నెస్లో కూడా పెడుతున్నాను, రెండిట్లో ఉంటుంది ఈ video. Okay, thank you, thank you so much, thank you అండి. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు.